Welcome to P S twenty four T V news. డెబ్బై ఐదేళ్లు రాజ్యాంగ అమలులో పేదలకు దక్కని సామాజిక న్యాయం పాలకుల వైఫల్యమే. ఈ రోజు ఉదయం పది గంటలకు శ్రీకాకుళం జిల్లా తమ్మినాయుడుపేటలో దళిత ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రాజ్యాంగ ఆమోదించిన దినాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత ప్రజా సంఘాల జేఏసీ జిల్లా కన్వీనర్ దుర్గాసి గణేష్, కుల నిర్మూలన పోరాట సమితి జిల్లా నాయకులు రాకోటి రాంబాబు, డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ గౌరవ అధ్యక్షుడు కోత ధర్మారావు, అంబేద్కర్ యువజన సంఘం జిల్లా నాయకులు సూరరవి, అంబేద్కర్ చైర్ సాధన సమితి జిల్లా కన్వీనర్ టి రమణ మాట్లాడుతూ భారత రాజ్యాంగ అమల్లోకి వచ్చి డెబ్బై సంవత్సరాలు గడిచాయి. రాజ్యాంగ నిర్మాణంలో అంబేద్కర్ పాత్ర చాలా కీలకంగా ఉందని, రాజ్యాంగ రూపకర్త ప్రధాన పాత్ర ఆయనదే అని అన్నారు. కొంతమంది పాలకుల అవగాహన లేని మూర్ఖులు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వైఫల్యం చెందిందని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, అంబేద్కర్ రాజ్యాంగం రాసినప్పుడే రాసింది నేనే అయినప్పటికీ రాజ్యాంగ అమలులో పాలకులదే ప్రధాన పాత్ర అని అన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగ అమలులో పేదరికం, సామాజిక న్యాయం, నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయిందని వారు అన్నారు. దేశంలో మతోన్మాదం, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగం మీద విపరీతంగా దాడి చేస్తున్నారని, నేటికి అంటరానితనం, కుల వివక్ష, రెండు గ్లాసుల విధానం, దేవాలయ ప్రవేశం నిరాకరణ వంటి సామాజిక రుగ్మతలు కొనసాగడం అంటే పాలకులు రాజ్యాంగాన్ని సక్రమమైన పద్ధతులు అమలు చేయకపోవడమే ప్రధాన కారణమని వారు అన్నారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు, ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో పైడి చిన్నారావు, వాపినపల్లి పాపారావు, ఒడిసి సోములు, పంచాయతీ కార్యదర్శి విఆర్ఓ పీస్ ప్రసాద్, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గోవింద్, తామన రమణ, తీర్లంగి ప్రసాద్, అలికాన శ్రీను, రమేష్ రాకోటి, కడుపు ప్రసాద్, రాకోటి కృష్ణ, తీర్లంగి రామారావు, సాకాల సూర్యనారాయణ, రాజు తీర్లంగి, నోక సీతారాం, బైరి పాపారావు, శివశంకర్ బైరి, తీర్లంగి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన దినంగా ఈరోజు మనం పాటిస్తూ ఉన్నాం. ఈ భారతదేశంలో రాజ్యాంగం అమలుకొచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తూ ఉంది. ఈ డెబ్బై ఐదు ఏళ్ల సంవత్సరాల కాలంలో రాజ్యాంగం రాసిన వ్యక్తి తప్పని చెప్పి ఒక భాగం వాదిస్తూ ఉంది. రాజ్యాంగాన్ని అమలు చేసేటువంటి పాలకుల్లోనే పెద్ద లోపం ఉందని చెప్పి అభ్యుదయవాదులు, ప్రగతిశీల శక్తులు, పేదలు, అందరూ ఆర్థికవేత్తలు అందరూ కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. వాస్తవానికి డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఈ రోజు కూడా పేదవాళ్ళ యొక్క ఈతి బాధలు కానీ కష్టాలు కానీ తీరేటువంటి పరిస్థితి లే లేదన్నటువంటిది ఈ సందర్భంగా తీసుకొస్తూ ఉన్నాను. రాజ్యాంగాన్ని సక్రమమైన పద్ధతిలో ఉపయోగించకుండా ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వం కానీ పాలకులకు అనుకూలమైనటువంటి చట్టాలను చేసి ప్రజల మీద అత్యంత భారాలు మోపేటువంటి పద్ధతిలో ఈరోజు రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉన్నారు. రాజ్యాంగం అమలులో నిర్లిప్తత, నిర్లక్ష్యం పాలకులు వ్యవహరిస్తున్న తీరు ప్రజలు గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఎక్కడ చూసినా దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, దోపిడీలు జరుగుతూ ఉన్నాయి. డెబ్బై ఐదేళ్ల రాజ్యాంగం అమలులో ఇంకా ఇవి కనబడుతున్నామంటే పాలకులు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలే కారణమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో రాజ్యాంగం అమలుకయ్యేటువంటి పద్ధతులన్నీ కూడా పాలకులు పాటించి తూచా తప్పకుండా భారత రాజ్యాంగాన్ని, చట్టాల్ని అమలు చేసే పద్ధతిలో ముందుకెళ్ళి ప్రజల మన్ననలు పొందాలి తప్ప వ్యతిరేకమైన పద్ధతిలో కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ముగిస్తూ ఉన్నాను.
ఇప్పుడు మన గణేష్ గారు.